ओ नमो श्री दशमगनेशराय श्री महा गणாதிपते नमः जलधि चरदिम देवता सर्वभौमं व्यासप्रस्था भुवन विदिता इश्यवा आदि वा गुशापेति भुवन मतलं पुष्करं पुष्पवाटी శతమ ముఖా చందన దుర్ము నోభూ ఆ పరమేశ్వరుడు ఎప్పుడో ఎప్పుడొస్తాడు బయటికి అని ఆ కైలాస గుహల్లో ఉంటాడు కదండి ఆయన పర్వత గుహల్లో ఉంటారు స్వామి ఆ కైలాసం ఆయన దర్శన భాగ్యం కోసం ఋషులు మునులు గంధర్వులు అందరూ కూడా వెయిటింగ్ చేస్తూ ఉంటారు ఆయన బయటకు వచ్చింది దాన్ని ఎప్పుడొస్తాడా అని వచ్చిన వెంటనే ఆనందం ఎన్నో ఎంతో సమయం నుంచి ఆయన దర్శన భాగ్యానికి నిరీక్షిస్తూ ఉంటారు ఎవరు ఋషులు మునులు గంధర్వులు కిన్నెల కింపురుషులు వీళ్ళంతా ఆయన దర్శనం జరిగిన తర్వాత ఆయన పలకీలో ఎక్కించుకుని అలా మోస్తూ ఉంటారట ఈ ఋషీశ్వరులు అప్పుడు వారి యొక్క ఆనందం అవధులు లేకుండా ఉంటుంది అన్నారు చేత అటువంటి పార్వతీ పరమేశ్వరుని ఆరాధించడం ఈ కార్తీక మాసంలో చాలా గొప్పది చేత ఈ నవంబర్ నెలలో స్వామివారిని ఆరాధించండి సోమవారం అదేవిధంగా కార్తీక ధర్మాల్ని ఆచరిస్తూ మీరు ఉన్నతమైనటువంటి దిశగా ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది మీ రాశుల గురించి తెలుసుకుని కార్తీక ధర్మాలను ఆచరిస్తూ ఉంటే దోష పరిహారం ద్వారా మంచి ఫలితాలను మనం పొందగలుగుతాం కార్తీక మాసంలో దానము శ్రాద్ధము అర్చన చాలిగ్రామ దానాదురు అనంతమైన ఫలితంగా ఇవ్వడం జరుగుతుంది ఇప్పుడు మీ రాశి గురించి తెలుసుకుని తప్పనిసరిగా సులభమైన పరిహారాన్ని ఆచరించడం ద్వారా ఫలితాలు మనం పొందగలం కన్యారాశి ఈ కన్యారాశి వారికి మరి గురుడి యొక్క బలం చూస్తే ఏకాదశంలోకి వచ్చాడు దశం నుండి ఏకాదశం ఏదైనప్పటికీ షష్ట స్థానంలో శని అత్యంత యోగాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి సప్తమంలో శని షష్టంలో రాహు ఈ రాహు అత్యంత యోగాన్ని ఇచ్చేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి యొక్క ఆలోచన విధానాల్లో ఆర్థికంగా కొద్దిగా ఇబ్బందిగా ఉన్న మీరు అనుకునేటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయం వైపుకు దూసుకుని వెళ్ళగలుగుతారు ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి నూతనమైన ప్రయత్నాలు యోగిస్తాయి బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి చాలా కాలం నుండి నిలిచినటువంటి ముఖ్యమైన వ్యవహారాలు నవంబర్ పదిహేను నుండి నవంబర్ నెలాఖరు లోపల విజయం సంప్రాప్తమవుతుంది మీకు పట్టుదల క్యాలిక్యులేషన్స్ అత్యద్భుతంగా ఉంటాయి సోదర వర్గ సంబంధమైనవి అనుకూలం స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా యోగంగా ఉన్నది ఈ విధంగా గ్రామాల యొక్క బలాలు చూస్తే అనుకూలమైనటువంటి ఫలితాలు నవంబర్ పదిహేను నుండి నవంబర్ నెలాఖరు లోపల చాలా అనుకూలమైన వాతావరణం మీకు కనబడుతోంది ఉద్యోగపరంగా నిరుద్యోగులకు అవకాశాలు లభిస్తాయి ఉద్యోగాల్లో ఆర్థిక డెవలప్మెంట్స్ ఉన్నాయి రాజకీయ పరంగా మీ చేత పని చేయించుకుంటారు డబ్బు ఖర్చు పెడతారు కానీ గుర్తింపు కొద్దిగా తక్కువగా ఉంటుంది వృత్తుల పరంగా మనం చూస్తే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ మీకు ఉంది నవంబర్ పదిహేను నుండి నవంబర్ నెలాఖరు వరకు మంచి డెవలప్మెంట్స్ కనపడుతుంది కోర్టు వ్యవహారాలు ఆ టైంలో అనుకూలంగా ఉంటాయి ప్రభుత్వ సంబంధమైన అనుమతులు ప్రభుత్వం దగ్గర నుంచి మీకు రావాల్సినటువంటి ధనము నవంబర్ పదిహేడు నుంచి ముప్పై లోపల రావడానికి అవకాశాలు కనబడుతున్నాయి బంధుమిత్రులు ఆదరిస్తారు రియల్ ఎస్టేట్ బిజినెస్లు అనుకూలంగా ఉంటాయి వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ కూడా నవంబర్ పదిహేడు నుంచి చాలా అనుకూలంగా కనబడుతోంది మీకు ఐటీ రంగం అవ్వచ్చు షేర్స్ అవ్వచ్చు రియల్ ఎస్టేట్ ఇవన్నీ కూడా మాసంలో సగ భాగం తర్వాత చాలా అనుకూలంగా ఉన్నది అంచేత నిదానంగా ఉంటే తప్పకుండా మీరు విజయం సాధించేటువంటి పరిస్థితులు ఉన్నాయి గత రెండు మూడు నెలల కంటే నవంబర్ నెల మీకు యోగవంతంగా ఉంటుంది సంఖ్యలో ఐదు రంగుల్లో గ్రీన్ ఆరాధనలో విష్ణుమూర్తిని ఆరాధించండి విష్ణు సహస్రం చదవండి విష్ణుమూర్తిని పూజించండి పానకం వడపప్పు లాంటివి విష్ణుమూర్తికి ప్రీతికరమైన ద్రవ్యాలు నైవేద్యం పెట్టండి సత్ఫలితాలు మీరు పొందగలరు వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి గ్రహాల యొక్క బలం సామాన్యంగా ఉన్న మిగిలిన గ్రహాల్లో మనం చూసుకుంటే శని ఐదో స్థానం గురుడు అష్టమ స్థానం రాహు చతుర్థ స్థానం ఇటువంటి స్థానాల్లో ఉన్నారు ప్రధానమైన గ్రహాలు మృగిల గ్రహాలు మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి చంద్రబలం చాలా మట్టుకు అనుకూలంగా ఉండడం సూర్య భగవానుడి యొక్క ఫలితం సామాన్యంగా ఉండడం తద్వారా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఏమైనా ఉన్నట్లయితే పదిహేను లోపలే మీరు పూర్తి చేసే అవకాశాలు కనపడుతున్నాయి దూరం నుండి శుభవార్తలు అందుతాయి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు నవంబర్ పదిహేను లోపలే తీసుకుంటారు గృహోపకరణములు వస్త్ర అలంకారములు గృహోపకరణములు ఇవన్నీ కూడా నవంబర్ పదిహేను లోపల ఎక్కువ పూర్తి అవడానికి అవకాశాలు కనబడుతున్నాయి నవంబర్ పదిహేను తర్వాత మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి మీ క్యాలిక్యులేషన్స్ చాలా కరెక్ట్గా ఉంటాయి మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి ముఖ్యంగా మీరు షేర్స్ బిజినెస్ మీకు బాగా యోగించే అవకాశాలు కూడా ఉన్నాయి అయితే ఉద్యోగపరమైన సమస్యలు తగ్గుతాయి విద్యార్థులు దక్షిణా వృత్తులు బాగా పూజించాలి రాజకీయ నాయకులకు కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి ఇంకా వృత్తుల వారి విషయానికి వస్తే చిన్న చిన్న వృత్తులు చేసేవారు కళారంగం వారు న్యాయవాదులు వైద్యులు ఇలా చిన్న చిన్న వృత్తుల వారికి అందరికీ కూడా మిశ్రమైనటువంటి ఫలితాలు అంటే మీకు సరిపోతుంది తప్ప మించి వచ్చే అవకాశాలు అయితే లేవు వ్యాపార పరంగా కూడా అంతే వ్యాపార పరంగా సామాన్యమైన వ్యాపారం చేయడానికి ఇబ్బందులు లేవు విశేషమైన వ్యాపారం చేయాలి కొత్త వ్యాపారం చేయాలి పెట్టుబడులు పెట్టాలి మంచి ఆలోచనలతో ముందుకు వెళ్ళాలి అంటే కాస్త నిదానంగా ఉండడం మంచిది తొందరపాటు చర్య వల్ల ఎక్కువ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నిదానంతో ముందుకు వెళ్ళండి విజయం సాధిస్తారు ఏదైనప్పటికీ గత మాసం కంటే ఈ మాసం అనుకూలంగా ఉన్నది సంఖ్యల్లో తొమ్మిది రంగుల్లో ఎరుపు ఆరాధనలో ఆరాధన శివ ప్రదర్శన అలాగే శివ శివాలయం నవగ్రహ ప్రదర్శన ఇటువంటివన్నీ కూడా మీకు విశేషమైనటువంటి ఫలితాలని ఇస్తాయి స్వస్తి